Hi friends, welcome to my channel. All friends, good morning. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. వడ్డేపల్లి మార్కెట్, అలాగే పలమనేర్ మార్కెట్, మదనపల్లి మార్కెట్, ఈ మూడు మార్కెట్లో టమోటా ధరలు నిన్నటి మీద పెరిగాయా తగ్గాయా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా
ఈరోజు వచ్చిందను బుధవారము పన్నెండో తారీఖున, అలాగే నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ వీడియోలో వడ్డిపల్లి మార్కెట్, మదనపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ టమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. వడ్డిపల్లి మార్కెట్ ఫస్ట్ వడ్డిపల్లి మార్కెట్లో పదహైదు కిలోల బాక్సు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై, రెండు వందల వరకు అయితే టాప్ ధరలు పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల నుంచి రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై, ఐదు వందలు అయితే టాప్ ధర పోతుంది. వడ్డీపల్లి మార్కెట్ ఐదు వందలు టాప్ ధర పదహైదు కిలోల బాక్సు. పలమనేర్ మార్కెట్ చూసుకుంటే కనుక త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై, రెండు వందల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల నుంచి రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందలు, నాలుగు వందలు అయితే టాప్ ధర పోతుంది. పలమనేర్ మార్కెట్ పదహైదు కిలోల బాక్సు నాలుగు వందలు. మదనపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక భారీగా పెరిగే ధరలు అనేది స్టాక్ చాలా వరకు అయితే తక్కువ వచ్చింది ఫ్రెండ్స్. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి మూడు వందలు, నాలుగు వందల వరకు అయితే టాప్ ధరలు పోయినాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నాలుగు వందల నుంచి ఐదు వందలు, ఆరు వందలు, ఆరు వందల యాభై సెకండ్ క్వాలిటీ అయితే పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక ఆరు వందల యాభై రూపాయల నుంచి ఏడు వందలు, ఏడు వందల యాభై, ఎనిమిది వందలు, ఎనిమిది వందల యాభై, ఎనిమిది వందల డెబ్బై రూపాయల వరకు అయితే టాప్ ధర పోయింది. మదనపల్లి మార్కెట్ లెవెన్ గ్రేడ్ బాక్సులు చూసారు కదా ఫ్రెండ్స్. సడన్గా నిన్నైతే కనుక ఆరు వందల నిన్న ఏడు వందల ఎనభై రూపాయలు ఏమో పోయింది. నిన్నటి మీద ఇంకా ఈరోజు పెరిగిందనమాట ధర. చాలా మార్కెట్ అనేది ఈరోజు అన్ని మార్కెట్లు చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి, ఎక్కడ స్లో అనేది లేదు. స్టాక్ తక్కువ రావటం వల్ల, క్వాలిటీలు కొంచెం ఎక్కువ రావటం వల్ల ధరలు కూడా పెరిగాయి ఫ్రెండ్స్. అన్ని మార్కెట్లను చూస్తున్నారు కదా, భారీగానే పెరిగాయి ధరలు అయితే ఈరోజు. నిన్నైతే కొద్దిగా పెరిగాయి, ఈరోజు ఇంకా పెరిగాయి అనమాట భారీగా. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching.